హలో క్రికెట్ ప్రేమికులారు, మీ అందరికీ మా ఛానల్కి స్వాగతం. మా ఛానల్ Praveen World 123 మీ అందరికీ స్వాగతం. మీరు ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. ముందుగా అయితే మనం ఈరోజు మ్యాచ్ గురించి అయితే చూద్దాం. England versus India test series 2025 అయితే మొదలవుతుంది. ఈ 5 మ్యాచ్ల సిరీస్ కొత్త కెప్టెన్లు, కొత్త ఆటగాళ్ళు, కొత్త టాలెంట్. ఈ సిరీస్ క్రికెట్ ఫ్యాన్స్కు ట్రీట్ కాబోతుంది. ఇవాళ మనం ఇందులో జరిగే ప్రధాన మొత్తం చూద్దాం దీని గురించి డీటెయిల్స్. ఫస్ట్ అయితే సిరీస్ గురించి డీటెయిల్గా చెప్పుకుందాం. ఈ సిరీస్ ద్వారా అయితే ఇండియా మరియు ఇంగ్లాండ్ ఇద్దరు కొత్త టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్ అయితే మొదలవబోతుంది. 2025-27 సైకిల్ అయితే వీళ్ళిద్దరికి అయితే మొదలవబోతుంది. ఫస్ట్ మొత్తం 5 టెస్ట్ మ్యాచ్లు అయితే జరగబోతాయి. ఇది ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ వచ్చి హెడింగ్లీలో, సెకండ్ టెస్ట్ మ్యాచ్ ఎడ్బాస్టన్లో, థర్డ్ టెస్ట్ మ్యాచ్ లార్డ్స్లో, ఫోర్త్ టెస్ట్ మ్యాచ్ వచ్చి 23, 27 జూలై జరగబోతుంది. ఫిఫ్త్ మ్యాచ్ అయితే ఓవల్ గ్రౌండ్లో జరగబోతుంది. ఈ సిరీస్కి కొత్తగా జేమ్స్ ఆండర్సన్ సచిన్ టెండూల్కర్ ట్రోఫీ అని అయితే పెట్టారు. ఇంతకు ముందుకైతే పటౌడీ ట్రోఫీ అయితే ఉండే, కానీ పటౌడీ ట్రోఫీ బాగుండే. మరి ఎందుకు చేంజ్ చేశారో వాళ్ళకే తెలియాలి. ఇది ఇండియాకు ఇంగ్లాండ్కు ఇండియాకు ఇంగ్లాండ్లో ఇది 2007 తర్వాత ఇదే సిరీస్ గెలిచే అవకాశం. అంటే ఆల్మోస్ట్ 18 ఇయర్స్ అయితే అవుతుంది ఇంగ్లాండ్లో ఇండియా టెస్ట్ సిరీస్ గెలిచి. ఈ సీజన్లో అయితే ఇండియా 18 నెంబర్ అన్నది చాలా లక్కీలో ఉంది కాబట్టి చెప్పలేం. మనకైతే ఈ గెలిచే అవకాశాలు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే బ్యాటింగ్లో చిన్న ఇన్ఎక్స్పీరియన్స్ అయితే ఉంది మనది. బౌలింగ్ అయితే చాలా బాగుంది, కానీ బ్యాటింగ్లో కొద్దిగా ఇన్ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొత్త కెప్టెన్తో మన టీమిండియా ఎలా స్టార్ట్ చేయబోతుందో సిరీస్ని అయితే మనం వేచి అయితే చూడాలి. ఇండియాలో అయితే పెద్ద మార్పులు అయితే ఏం జరిగే అవకాశం అయితే జరిగాయి. చాలా మార్పులు అయితే జరిగాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేని ఫస్ట్ టెస్ట్ సిరీస్ అని అయితే చెప్పుకోవాలి. కెప్టెన్ శుభ్‌మన్ గిల్, రిషభ్ పంత్ వైస్ కెప్టెన్గా అయితే సెలెక్ట్ అయ్యారు. మనము ప్లేయింగ్ 11 ఎలా ఉంటుందో అయితే మనము ఒక అంచనా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదే ఉంటుందని కాదు. ఓపెనర్గా యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్. వన్ డౌన్లో అయితే సాయి సుదర్శన్ రావచ్చు. ఇంతకు ముందుకు శుభ్‌మన్ గిల్ ఉండే, ఇప్పుడు సాయి సుదర్శన్ వన్ డౌన్ వస్తుండే. తర్వాత ఫోర్త్ పొజిషన్లో ఇంతకుముందు విరాట్ కోహ్లీ ప్లేస్లో ఇప్పుడు శుభ్‌మన్ గిల్ వస్తుండే ఫోర్త్ పొజిషన్లో. ఫిఫ్త్ పొజిషన్లో కరుణ్ నాయర్, రిషబ్ పంత్ సిక్స్త్ పొజిషన్. అంటే ఇప్పుడు ఫిఫ్త్ రిషబ్ పంత్ వస్తాడు, సిక్స్త్ కరుణ్ నాయర్. సెవెంత్ పొజిషన్లో రవీంద్ర జడేజా. ఇక్కడ శార్దుల్ ఠాకూర్, నితీష్ కుమార్ రెడ్డి అని కొంచెం డైలమా ఉంది టీంకి. కాకపోతే శార్దుల్ ఠాకూర్ అయితే బ్యాటింగ్ బౌలింగ్ రెండు బాగా చేయగలడు. నితీష్ కుమార్ రెడ్డి ఏంటంటే బ్యాటింగ్ బాగా చేయగలుగుతాడని బౌలింగ్లో అంత ఎక్స్పీరియన్స్ లేదు. శార్దుల్ ఠాకూర్కి ఏంటంటే ఈ ఇంగ్లాండ్ టీం ఇక్కడ ఆడిన ఎక్స్పీరియన్స్ శార్దుల్ ఠాకూర్కి ఉంది కాబట్టి ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ అయితే శార్దుల్ ఠాకూర్ ఆడే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్ వచ్చి మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, థర్డ్ సీమర్ వచ్చి ప్రసిద్ధ్ కృష్ణ, హర్షిత్ రాణా ఉండొచ్చు. ఇద్దరిట్లో ఎవరైనా ఒకరు ఉండొచ్చు అని అయితే అవకాశం ఉంది. ఇక మనం ఇంగ్లాండ్ టీం గురించి అయితే చూసేటట్టయితే ఇంగ్లాండ్ టీం అయితే వాళ్ళైతే 2 టెస్ట్ సిరీస్లో 3 WTC సైకిల్స్లో ఇంతవరకల్లా ఫైనల్కి అయితే వెళ్ళలేదు. అయినా కానీ వాళ్ళు బాజ్బాల్ థియరీనే వాడుకుంటారు, అదే అగ్రెసివ్ బ్యాటింగ్, ఫియర్లెస్ క్రికెట్ ఆడుతారు. Ben Stokes coach Brendon McCullum వచ్చిన తర్వాత ఇంగ్లాండ్ వాళ్ళు ఓడిపోయినా గెలిచినా అదే స్టైల్కి అయితే స్టిక్ ఆన్ అయితే ఉన్నారు, బాజ్బాల్ థియరీ అని. వాళ్ళకేంటంటే మెయిన్ టాప్ 6 అయితే సెటిల్ అయిపోయినారు, మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, ఫిక్స్డ్ టాప్ 6 అయితే ఉంది. Zak Crawley, Ben Duckett, Ollie Pope, Joe Root అయితే అతను లైఫ్ ఆఫ్ ఫామ్ అనుకోవచ్చు, సూపర్ ఫామ్లో అయితే ఉన్నాడు. ఇండియా మీద కూడా మంచి రికార్డ్ అయితే ఉంది. తర్వాత హ్యారీ బ్రూక్, బెన్ స్టోక్స్ వీళ్ళదైతే టాప్ 6 అయితే చాలా సెటిల్గా ఉంది. పేస్ బౌలింగ్లో అయితే Josh Tongue, Brydon Carse, Chris Woakes, spinner వచ్చి షోయబ్ బషీర్. వీళ్ళకి కూడా బ్యాటింగ్ లైనప్ ఎక్స్పీరియన్స్ ఉంది కానీ బౌలింగ్ లైనప్ అయితే అందరు కొత్త బౌలర్స్తోనే ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ మెయిన్ బౌలర్స్ చాలామంది ఇంజూరీ అవడం వల్ల అందరు కొత్త బౌలర్స్తోనే ఉన్నారు. వాళ్ళకు కూడా జేమ్స్ ఆండర్సన్, స్టూవర్ట్ బ్రాడ్ వీళ్ళు మెయిన్ ప్లేయర్స్ లేరు, వాళ్ళు రిటైర్ అయినారు కాబట్టి వాళ్ళకు కూడా బ్యాటింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంది కానీ బౌలింగ్లో అయితే అంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు. కాబట్టి కొద్దిగా చూసుకుంటే అయితే మన బౌలింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ బ్యాటింగ్ ఎక్స్పీరియన్స్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. కీ బ్యాటిల్స్ అయితే చూసుకుంటట్టయితే ఇంగ్లాండ్ వాళ్ళ మెయిన్ ఏంటంటే వాళ్ళు అగ్రెషన్ క్రికెట్ అనమాట, బాజ్బాల్ క్రికెట్ అయితే ఆడతారు. ఈ బాజ్బాల్ని ఆపే ఒకే ఒక్కడు మన ఇండియాలో అయితే జస్ప్రీత్ బుమ్రా అనుకొని అయితే చెప్పుకోవాలి. ఇంతకుముందుకు 2021 సిరీస్లో కూడా మనము 2 మ్యాచెస్ అయితే గెలిచినాం అక్కడ 2-2000 అయితే. అప్పుడు కూడా బుమ్రా వల్లనే బుమ్రా బౌలింగ్ వల్లనే మనం ఆ మ్యాచ్లు గెలిచినామని చెప్పుకోవచ్చు. ఇదైతే ఒక బుమ్రా వర్సెస్ ఇంగ్లాండ్ బేస్బాల్ అయితే ఒక సూపర్ బ్యాటిల్ అయితే చూసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే India bowling versus England aggression, అంటే మన బౌలర్స్ ఇంగ్లాండ్ అగ్రెషన్, ఇంగ్లాండ్ బాజ్బాల్ని ఎలా ఆపగలుగుతారో ఇదైతే చాలా ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళ బాజ్బాల్ని ఆపితే మాత్రం మన బౌలింగ్ ఇండియా ఈ సిరీస్లో గెలిచే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంకో కీ బ్యాటిల్ వచ్చి రిషబ్ పంత్ వర్సెస్ క్రిస్ వోక్స్ అని చెప్పుకోవాలి. క్రిస్ వోక్స్ అయితే థర్డ్ చేంజ్ బౌలర్గా వస్తాడు. రిషబ్ పంత్ కూడా మిడిల్ ఆర్డర్లో వచ్చి అతని స్టైల్ అతనిదే, బౌండరీస్, సిక్స్లు అని అటాకింగ్ షాట్ ఆడతాడు. ఇంకోటి ఏంటంటే ఈ సిరీస్ ద్వారా శుభ్‌మన్ గిల్ అయితే ఫస్ట్ టైం అయితే క్యాప్టెన్సీ చేయబోతుండే. అవతల సైడ్ ఇంగ్లాండ్లో అయితే మంచి ఎక్స్పీరియన్స్ క్రికెటర్, మంచి టెస్ట్ కెప్టెన్, ఎక్స్పీరియన్స్ కెప్టెన్ కాబట్టి గిల్ ఫస్ట్ టైం ఇండియాని ఎట్లా టెస్టుల క్యాప్టెన్షిప్, ఆల్రెడీ అతనికి ఐపీఎల్ ఉంది కాబట్టి ఈ బ్యాటిల్ కూడా చాలా ఇంపార్టెంట్ అయితే ఉండబోతుంది. ఇంకా పిచ్ కండిషన్స్ అయితే ఈ మ్యాచ్ అయితే ఇంగ్లాండ్లోని హెడింగ్లీ లీడ్స్లో అయితే ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఈ మామూలుగా ఈ గ్రౌండ్లో ఏంటంటే బాగా స్వింగ్ కండిషన్స్ ఉంటుంది. కాకపోతే సమ్మర్ టైంలో అయితే కొంచెం డ్రైగా ఉంటుంది కాబట్టి డీసెంట్గా బ్యాటింగ్ పిచ్ అని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ సెషన్లో ఒక మినిమం ఒక 10-15 ఓవర్స్ అయితే బాల్ బాగా స్వింగ్ అవుతుంది, కొత్త బాల్. మన ఇండియా టాస్ గెలిస్తే బ్యాటింగ్ పడితే మాత్రం ఒక 10-15 ఓవర్లు మనం కొంచెం బాగా జాగ్రత్త ఆడితే మాత్రం చాలా బాగుంటుంది. ఇండియాకు కూడా మంచి ఫాస్ట్ బౌలర్స్ అయితే ఉన్నారు, మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, ప్రసిద్ధ్ కృష్ణ. ఈ గ్రౌండ్కి అయితే మంచిగా సెట్ అయిపోతుంది అని అయితే మనకు తెలుస్తుంది. ఇంగ్లాండ్ కూడా జాష్ టంగ్, బ్రేడెన్ కార్స్ వీళ్ళు కూడా మంచి ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు కాబట్టి బాలింగ్ అయితే మంచిగా అనుకూలిస్తుంది అని అయితే చెప్పుకోవచ్చు ఫస్ట్ 1 అవర్ అయితే. తర్వాత కొద్దిగా బ్యాటింగ్కి అనుకూలించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా మనము ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే ఫార్మర్ క్రికెటర్స్ నసీర్ హుసేన్ వాళ్ళ ఇంగ్లాండ్ ఫార్మర్ కెప్టెన్ ఏం చెప్తున్నారైతే ఇంగ్లాండ్కి అయితే కొంచెం ఎడ్జ్ అవుతుంది హోమ్ కండిషన్స్ వల్ల, వాళ్ళే సిరీస్ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పారు. మన ఫార్మర్ క్రికెటర్ దీప్ దాస్ గుప్తా కూడా ఏమన్నారంటే ఇండియా బౌలింగ్ యూనిట్ అయితే చాలా బాగుంది, కాకపోతే సిరీస్ క్లోజ్గా వెళ్తుంది, వన్ సైడెడ్గా కాకుండా 3-2 are 2-2తో డ్రా అయ్యే అవకాశాలు, చాలా క్లోజ్ కంటెస్ట్ అయితే జరగబోతుంది. అంటే వన్ సైడెడ్ సిరీస్ అయితే జరిగే అవకాశాలు లేవు, ఎందుకంటే మన ఇండియా టీం కూడా ఎక్స్పీరియన్స్ లేకపోయినా మంచి యంగ్స్టర్స్తో చాలా బాగుంది కాబట్టి సిరీస్ అయితే వన్ సైడెడ్ జరిగే అవకాశాలు అయితే లేవు. తప్పకుండా పోటాపోటీగా జరగబోతుంది. ఎక్కువ 3 కాకపోతే స్లైట్గా ఇంగ్లాండ్కి ఎడ్జ్ ఉంది, ఎందుకంటే వాళ్ళ హోమ్ కండిషన్ కాబట్టి. ఏదేమైనా అయితే సిరీస్ అయితే చాలా క్లోజ్గా చాలా ఇంట్రెస్టింగ్గా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని ఫార్మర్ క్రికెటర్స్ అయితే చెప్తున్నారు. ఇక మనము ఈ సిరీస్లో ఇండియాకి ఒక ఫ్రెష్ చాప్టర్ అయితే స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే శుభ్‌మన్ గిల్ ఫస్ట్ టైం క్యాప్టెన్గా ఎన్నికయ్యాడు. రిషబ్ పంత్ కూడా చాలా రోజులు అంద ఇంగ్లాండ్లో ఆడిన అవకాశాలు ఉన్నాయి. ఇంగ్లాండ్లో అతనికి ఆల్రెడీ 2 సెంచరీలు అయితే ఉన్నాయి. వైస్ కెప్టెన్గా అయితే అతన్ని సెలెక్ట్ చేశారు. ఇంగ్లాండ్ కూడా ఫస్ట్ టైం వాళ్ళ జేమ్స్ ఆండర్సన్ బ్రాడ్ లేకుండా ఇంగ్లాండ్లో ఫస్ట్ టైం సిరీస్ ఆడబోతున్నారు వాళ్ళు కూడా. రీసెంట్గా ఆండర్సన్ కూడా రిటైర్ అయ్యాడు కాబట్టి ఇండియా ఫైనల్లో ఒక టెస్ట్ సిరీస్ అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఆ 18 లాస్ట్ టైం రాహుల్ ద్రావిడ్ క్యాప్టెన్షిప్లో 2007లో ఒక మ్యాచ్ గెలిచి ఆ ఇంగ్లాండ్లో సిరీస్ గెలిచింది. తర్వాత 18 ఇయర్స్ అంది ఎంతమంది క్యాప్టెన్లు మారినా మనమైతే ఇంగ్లాండ్లో టెస్ట్ సిరీస్ అయితే గెలవలేకపోతున్నాం. లాస్ట్ టైం విరాట్ కోహ్లీ క్యాప్టెన్షిప్లో క్లోజ్గా వచ్చి లాస్ట్ టెస్ట్ మ్యాచ్ ఓడిపోయి మనం ఆ సిరీస్ డ్రా చేసుకున్నాము. 18 ఇయర్స్ అండ్ అయితే వెయిట్ చేస్తున్నారు ఇండియా ఈ సిరీస్ ఇంగ్లాండ్లో ఒక టెస్ట్ సిరీస్ గెలవాలని. మనం వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ సిరీస్లోనన్నా మన ఇండియన్స్ ఈ టెస్ట్ సిరీస్ గెలుస్తారా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏ టీం గెలుస్తుందని అనిపిస్తుంది? మన ఇండియా తరఫున ఏ ఏ ప్లేయర్ మనకి టెస్ట్ సిరీస్ గెలిపించగలగాడు, ఏ ప్లేయర్ మెయిన్ ప్లేయర్ అనుకుంటున్నారో మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే క్రికెట్ న్యూస్ కోసం అయితే ఈ మ్యాచ్ అయిపోయే వరకు డైలీ మనమైతే రివ్యూస్ ప్రివ్యూ అయితే చేసుకున్నాం. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please.